రాత్రి రిలీజ్ చేస్తున్నారు, రాత్రి రాత్రికి ఆగిపోయింది. పోనీ తెల్లారితే పోయి చూద్దామంటే రాత్రి రాత్రికి ఆపేశారు. సినిమా ఎందుకు ఆపారండి? అసలు దేనికి ఆపారు అర్థం కావట్లే. సంక్రాంతి పండగ అంటే బాలయ్య, అలాంటి సంక్రాంతికి
సినిమా ఇండస్ట్రీలే ఆపేసిర్రంటావా?
అదే దయచేసి ఎవరు ఆపారో తెలియదు క్లారిటీగా. ఏదో ఒకటి చేసి సినిమా రిలీజ్ చేయండి ఈ వారంలోనే. దయచేసి కనీసం వచ్చి ఆదివారం లోపలైనా, ఈ సండే కాకుండా నెక్స్ట్ సండే లోకైనా సినిమాని రిలీజ్ చేయండి.
ఈ సండే కూడా రిలీజ్ చేయకపోతే?
అబ్బా భయ్యా భయ్యా వద్దు భయ్యా, మేము చచ్చిపోతాం భయ్యా, మేము ఫ్యాన్స్ భయ్యా, అభిమానం. ఆయన సినిమా చూడకుండా మేము ఉండలేం భయ్యా. ఆ డైలాగులు కానీ ఆ సినిమా, పైగా ఈ సినిమా సనాతన ధర్మం, హిందూ ధర్మం, హైందవ ధర్మం, ఇది రామారావు గారి రక్తం. పైగా ఈ సినిమాలో డైలాగులు చూసి పిచ్చెక్కిపోయింది నాకైతే. కొండల్లో తొండలు పట్టుకొని తినే మీరెక్కడా? ప్రతి కొండని క్షేత్రంగా మార్చే మేమెక్కడా? దేశం జోలికొస్తే మీరు దండిస్తారేమో, మేము ఖండిస్తాం. ఆ డైలాగులు వింటా ఉంటే ఒక్కటొక్కటి అప్ప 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 అప్ప. ఇది రామారావు గారి రక్తం.
ఓకే, ఇప్పుడు బాలయ్య బాబు గారు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాం అని అంటున్నారు.
జై బాలయ్య.
ఆ సినిమా కోసం బోయపాటి సినిమా రిలీజ్ కావాలి అని చెప్పేసి తిరుపతి పోయిండు. ఇప్పుడు నువ్వు ఏడికి వెళ్ళొచ్చు?
నేను కూడా సినిమా రిలీజ్ కావాలని దేవుడికి దండం పెట్టుకున్న రోజు. ఎందుకంటే ఆ తిరుపతికి అక్కడికి నేను పోలేను, నాకు డబ్బులు లేవు. కాబట్టి ఇక్కడే ఏదో నా స్తోమత తగ్గట్టు దేవుడికి ప్రార్థిస్తున్నా రోజు, రావాలయ్యా ఆ సినిమా రావాలి.
ఆ పిల్లగాడు ఆ పిల్లగాడు చిన్న పిల్లగాడు, చిన్న పిల్లగాడు, చిన్న పిల్లగాడు,
నేను అంత మించి నేను ఏం చేసి చెప్పండి, నాలాంటి పేదోడు ఏం చేయగలుగుతాడా? ఆ సినిమా రిలీజ్ అయిన రోజు కూడా నేనేం పోలేను. రిలీజ్ అయ్యి ఒక వారం 10 రోజులు అయిన తర్వాత ఒక 100 రూపాయలు 50 రూపాయలు టికెట్ ఉంటే కొనుక్కొని పోయి చూస్తా.
నిన్ను కాదు, చిన్న పిల్లగాడు,
ఆ నార్మల్ థియేటర్లు అక్కడెక్కడ చిల్ల మారుమూల థియేటర్లు.
ఇప్పుడు మీ తమ్ముడు కూడా సినిమా థియేటర్ పోయి ఉత్తా వచ్చిన.
కాబట్టి మా తమ్ముడు కూడా సినిమాకి వెళ్ళాడు, అఖండ 2 సినిమా.
నాకైతే అఖండ
నువ్వు మాట్లాడు.
ఆ చిన్న పిల్లగాడు,
ఒక్కసారి నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తున్నాయి.
చిన్న పిల్లగాడు నాయన.
అఖండ 2 సినిమా ఆగిపోతే ఎంత బాధ వస్తుందమ్మా, నాకు చాలా బాధగా ఉందమ్మా.
అరే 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 అరే.
అసలు అబ్బబ్బబ్బ. ఒక అఖండ 2 సినిమా ఆఫీసర్ అంటే దుర్మార్గులు వాళ్ళు. అలా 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 ఒక అసలు పాపం కష్టపడారు పాపం. ప్రతిరోజు శివుడి గుళ్ళకి వెళ్ళి ఈ రోజు తప్ప చేసిన అఖండ 2 సినిమా రావాలని. అలా అలా అసలు ఏందమ్మా, బాలకృష్ణ చాలా పవర్ఫుల్, కానీ తొండలో తిరిగి కానీ సౌండ్ కంట్రోల్ పట్టుకు ఏ సౌండ్ కూడా అవుతాను, ఏ సౌండ్ నవ్వుతాను నాకే తెలీదు. సౌండ్ కంట్రోల్ పట్టుకు ఏ సౌండ్ నవ్వుతాను, ఏ సౌండ్ నవ్వుతాను నాకే తెలీదు. కొండలు తిని కొండలు మీరు కొండలు తిరిగి పరిగా మేతే నాది నా రక్తం ఎన్టీ రామారత్నం. జై బాలయ్య, జై బాలయ్య. అయ్యయ్యా, అఖండ 2 సినిమా విడుదల చేస్తే కానీ అఖండ సినిమా రాలేదని నాకు నాలుగు కూడా రక్తం చేస్తుందమ్మా.
తినొట్టాడు.
ఒక్కసారి నాలుగు.